ఏడా ఫోటో పెట్టమంటే వద్దని నా ఫోటో వద్దా నాకు నాకు నచ్చవు అని చెప్పిన వాడు కనీసం క్షేమ గారి డిప్యూటీ సీఎం ఫోటో గురించి పెడదాం కదా చాంబర్ ఇట్లా వాళ్ళు ఇంట్లో పెట్టుకోమన్నావు కలుస్తున్నా పొద్దుటూరు మున్సిపాలిటీలో చైర్మన్ చాంబర్లో ముఖ్యమంత్రి ఫోటో ఫోటో లేదు ఇంతవరకు గతంలో కొంచెం కమిషనర్ గారికి విని వినిపించినాం సార్ ఇక్కడ కమిషనర్ ఛాంబర్లో ముఖ్యమంత్రి గారి కానీ డిప్యూటీ సీఎం గారి కానీ ఫోటో లేదు దాన్ని తొలగించి సీఎం గారికి ఫోటో పెట్టమని చెప్పి చెప్పినాం కానీ కమిషనర్ గారు చర్యలు ఎటువంటి చర్యలు తీసుకోలేదు ఈరోజు పోయి మేము కమిషనర్ ఛాంబర్లో పోయి సార్ ఖచ్చితంగా మేము ముఖ్యమంత్రి గారికి ఫోటో పెట్టాలా అని అన్ని పట్టుబడితే ఈరోజు మున్సిపల్ చైర్మన్ చైర్మన్ చాంబర్ లో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఫోటో తీసుకుపోయి అక్కడ పెట్టడం జరిగింది